ఒకప్పుడు చూస్తే బ్యాంకు పని ఉందంటే చాలు, గంటలు గంటలు క్యూలో నిలబడాల్సొచ్చేది కదా?
అవును, నిజమే.
కాని ఇప్పుడో
హ్మ్.
అంతా మన ఫోన్లోనే. మన స్మార్ట్ ఫోనే మన బ్యాంక్ అన్నమాట.
సౌలభ్యం బాగా పెరిగింది.
ఈ సౌలభ్యం ఎంత బాగుందో, దీని వెనుకాల మోసాలు కూడా అంతే పెరిగాయి.
హ్మ్.
అందుకే ఈరోజు మనం స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా, అంటే మన SBI ఇచ్చిన ఒక చాలా ముఖ్యమైన హెచ్చరిక గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం.
తప్పకుండా.
అసలు సమస్య ఏంటంటే, అంటే ఈ మధ్య ఒక కొత్త రకం మోసం బాగా పెరిగిపోయింది. KYC అప్డేట్ చెయ్యాలనో
లేదా మీకు బోలెడన్ని రివార్డు పాయింట్లు వచ్చాయనో చెప్పి.
సరిగ్గా. WhatsApp లో, ఎస్ఎంఎస్లో కొన్ని ఫైల్స్ పంపుతున్నారు. ఇవి మామూలు లింక్స్ కాదు, ఇవి APK ఫైల్స్.
ఆ, ఇక్కడే మనం అసలు విషయం అర్థం చేసుకోవాలి.
ఈ APK ఫైల్స్ ఎందుకంత ప్రమాదకరం?
ఏంటంటే, మనం సాధారణంగా ప్లేస్టోర్ లేదా యాప్ స్టోర్ నుండి యాప్స్ డౌన్లోడ్ చేస్తాం. అది సురక్షితం.
అవును, అక్కడొక నమ్మకం ఉంటుంది.
కానీ ఈ APK ఫైల్ అనేది, ఎలా చెప్పాలంటే, రోడ్డు మీద ఎవరో అపరిచితుడు మన చేతిలో పెట్టిన ప్యాకెట్ లాంటిది.
ఓ.
అందులో ఏముందో మనకు తెలీదు. దాన్ని మన ఫోన్లో ఇన్స్టాల్ చేశామంటే ఒక గూఢచారికి మన ఇంటి తాళాలు మనమే ఇచ్చినట్టు.
అంటే వాళ్ళు పంపే మెసేజ్ కూడా చాలా నమ్మశక్యంగా ఉంటుందన్నమాట.
అవును, అస్సలు అనుమానం రాదు.
మన సోర్స్లో చెప్పినట్టే, మీ SBI యోనో అకౌంట్ బ్లాక్ చేయబడింది, KYC అప్డేట్ కోసం ఈ యాప్ ఇన్స్టాల్ చేసుకోండి అను.
హ్మ్. లేదా మీరు ఐదు వేల రివార్డ్ పాయింట్లు గెలుచుకున్నారు, క్లెయిమ్ చేసుకోవడానికి ఈ యాప్ డౌన్లోడ్ చేయండి అనో ఒక సందేశం పంపుతారు.
దాంతో పాటే ఈ APK ఫైల్ ఉంటుంది.
నిజానికి వాళ్ళు మన భయాన్ని, మన ఆశను రెండింటినీ వాడుకుంటారు.
అంటే మన బలహీనతలతో ఆడుకుంటారు.
సరిగ్గా. ఆ కంగారులో లేదా ఆశలో మనం సరిగ్గా ఆలోచించలేం. ఆ ఒక్క క్షణం చాలు వాళ్లకు.
అయితే ఇక్కడ నాకో సందేహం. మన ఫోన్లలో ఇన్స్టాల్ ఫ్రమ్ అన్నోన్ సోర్సెస్ అని ఒక సెట్టింగ్ ఉంటుంది కదా, అది మనల్ని హెచ్చరిస్తుందిగా?
ఆ యాప్ ఇన్స్టాల్ చేశాక ఆ జరిగే నష్టం చాలా పెద్దది. మన సోర్స్ ప్రకారం చూస్తే మూడు ప్రధాన ప్రమాదాలున్నాయి.
అవేమిటి?
ఒకటి, మన ఫోన్లోని కాంటాక్ట్స్, ఫోటోలు, మెసేజ్లు, అంటే మన వ్యక్తిగత సమాచారం మొత్తం వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోతుంది.
మన పర్సనల్ డేటా అంతా పోయినట్టే.
అవును. ఇక రెండోది, మనం వాడే బ్యాంకింగ్ యాప్స్ పాస్వర్డ్లు, పిన్లు ఇలాంటి అత్యంత